స్కూల్ ఓబులవారిపల్లె నందు 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. కరస్పాండెంట్ యువరాజా మాట్లాడుతూ మనకు 1947 ఆగస్టు 15న స్వాతంత్రం వచ్చిందని విద్యార్థులకు తెలియచేయడం జరిగింది. ఎందరో మహనీయుల త్యాగఫలం ఈ స్వాతంత్రం మనకు లభించిందని తెలియచేయడం జరిగింది. మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, అల్లూరి సీతారామరాజు, భగత్ సింగ్, బాల గంగాధర్ తిలక్ ఎందరో జాతీయ నాయకులు మనకు స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారని తెలియజేశారు. విద్యార్థులందరికీ తెలపడం జరిగింది. ఈ సందర్భంగా జరిగినటువంటి ఆటల పోటీలను రన్నింగ్ రేస్ మరియు కబడ్డీ వివిధ గేములకు విజేతలకు బహుమతులను కరస్పాండెంట్ చేతుల మీదుగా అందించడం జరిగింది. హెచ్ఎం దామోదరవల్లి మాట్లాడుతూ అందరికీ ముందుగా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. విద్యార్థులు ఎంతో చక్కగా రెడీ అయి రావటం జరిగింది. జాతీయ జెండా మరియు దేశ సైనికుల వేషధారణలో విద్యార్థులు మరియు తెలుగు తల్లి వేషధారణలో విద్యార్థులు ఎంతో చూడచక్కగా ఉన్నారని ఆమె తెలియచేయడం జరిగింది.
స్కూళ్ళకు వచ్చి చదువుకునేటటువంటి ఇదే లేవు. ఎందువల్లంటే వాళ్ళ బ్రిటిష్ వారు ఎట్లా చెప్తే అట్లా వాళ్ళ దగ్గర బానిసలుగా పనిచేసే వాళ్ళం, కూలి పని చేసి వాళ్ళ దగ్గర జీవనం సాగించే వాళ్ళం. అటువంటిది మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, ఇటువంటి అల్లూరి సీతారామరాజు, బాలగంగాధర్ తిలక్, ఎంతో మంది జాతీయ నాయకులు వాళ్ళు పోరాడి వాళ్ళ ప్రాణార్పణ చేసి మనకు 1947 ఆగస్టు 15న స్వతంత్రము తెప్పించారు. అటువంటి స్వతంత్రాన్ని మనం ఇప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే స్కూళ్ళకు పోయి చదువులు చెప్పే రోజులు అప్పట్లో లేవు. గురువు ఎక్కడుంటే అక్కడికి పోయి చదువుకునేటటువంటి రోజులున్నాయి. మీకు ఇప్పుడు ఇంత ఫ్రీగా చదువులు చెప్పేటటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీరు క్రమశిక్షణతో ఉండి నేర్చుకోవాలి. మనము ఎవరైతే బాగా క్రమశిక్షణతో ఆ చదువులు అభ్యసిస్తాయో వారికి ఇంకా ముందు స్థాయికి పోయే అవకాశాలు ఉన్నాయి. మనము వెనకబడితే దేశం వెనకబడుతుంది. కాబట్టి మనము ముందుగా ఇంప్రూవ్ అయితే దేశం కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఎటువంటి పొజిషన్ మనము క్రమశిక్షణతో గొప్పగా జ్ఞానాన్ని సంపాదించాలి. అప్పుడు అటువంటి ఎవరైతే క్రమశిక్షణతో ఉండి ఇది చేస్తారో అప్పుడు మనము మంచి స్థాయికి వెళ్తాం.